ఎగరేసే అలవాటు. మళ్ళీ ఇప్పుడు ఒక 40 సంవత్సరాల తర్వాత ఇదిగో ఇప్పుడు గాలిపటం ఆడుకోవటం చూస్తున్నా. నన్ను వేడి తీసా. మాంజాతో ఆట. ఇక మాంజా దారమే, చాలా డేంజర్. పట్టుకుంటేనే చాలా టెంపర్గా ఉంది. ఇగో ఇక్కడ ఉన్న ఆడుకున్న పిల్లలకు కూడా చేతులు కోసుకుపోయినాయి, జాగ్రత్తగా ఉండండి.
<laughs>
చాలా హైట్ వెళ్ళింది. వీళ్ళు అత్యుత్సాహంగా బాగా ఆడుతున్నారు.
తెగిన చూపిరా.
ఏళ్ళు చూపి, అగో తెగిన ఏళ్ళు. ఒక్కొక్కడికి మామూలు తెగల. ఆ తెగిన వేళ్లతోనే ఆడుతున్నారు. తెగిన చూపించా, వేళ్ళు చూపించా. ఆ తెగిన వేళ్లతోనే అత్యుత్సాహంగా ఆడుతున్నారు. మరి ఏంటో ఈ ఉత్సాహం నాకు అర్థం కాలే. మనకి చిన్నప్పుడు ఆ ఉత్సాహం ఉండేది కదా, వీళ్ళలో కూడా అదే ఉత్సాహం తగ్గటం లేదు.